Hi friends, welcome to Attammas kitchen. This is Lakshmi. ఈరోజు మన రెసిపీ వచ్చేసి న్యూ ఇయర్ క్రిస్మస్కు స్పెషల్గా mutton dum biryani and special chicken gravy curry. దీని కాంబినేషన్ చాలా బాగుంటుంది. తిన్నవాళ్ళు ఎవరైనా అద్భుత అనవలసిందే. ఒక్కసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది పిల్లల నుంచి పెద్దల వరకు నచ్చే ఎమ్మీ ఎమ్మీ రెసిపీస్. దీని రెసిపీస్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా మటన్ను సాల్ట్ వాటర్లో వేసి మనకు కావలసిన పీసెస్లో కట్ చేసుకొని క్లీన్ చేసి రెడీలో పెట్టుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు మటన్లో అల్లం పేస్ట్ వేసి కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, మటన్ మసాలా కొద్దిగా వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం. ఒక అరగంట దాకా మ్యాగ్నేట్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్కు ఒక మూకుట్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలని పొడవ చీలికల్లా చీరుకొని లో ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. నిదానంగా వేపుకోవాలి, హై ఫ్లేమ్ పెడితే టేస్ట్ బాగోవు. ఇప్పుడు ఈ మ్యాగ్నేట్ చేసిన దాంట్లో కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కలపండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ను ఒక డబ్బాలో పెట్టుకుంటే మనం ఎప్పుడైనా క్విక్గా కర్రీ చేసుకోవాలంటే ఏ కర్రీ కన్నా ఉల్లిపాయలు ఫ్రై చేయకుండా ఇవి వేసి వాడేసుకోవచ్చు. లంచ్ బాక్సెస్లోని గట్టా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు కుక్కర్లో పెట్టి ఆ మ్యాగ్నేట్ చేసిన మటన్ని ఒక 5 నుండి 6 కోతలు వేయించాలి. తర్వాత స్టీమ్ అంతా పోయాక మూత తీసి దాన్ని ఫ్రై చేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పొయ్యి మీద ఒక లోటాతో వాటర్ పెట్టుకుని ఒక వంతు బియ్యానికి ఒక 6 గ్లాసెస్ దాకా వాటర్ వేసుకుని దానిలో మరిగేటప్పుడు బిర్యానీ సరుకులు కొంచెంగా బిర్యానీ పౌడర్ వేసి కొంచెం నిమ్మరసం పిండుకొని సలసలా మరిగేటప్పుడు నానబెట్టిన బియ్యాన్ని దాంట్లో వేయాలి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల రైస్ అనేది వైట్గా వస్తుంది. కొంచెం రైస్ని తీసుకొని నొక్కు చూస్తే రెండుగా విరగాలి, అప్పుడు 50% కుక్ అయినట్టు. ఇంకొక 5 మినిట్స్ ఉంచి దానిని ఫ్రై చేసుకున్న మటన్ దాని మీద పరచాలి. కొంచెం కొంచెం తీసి వీడియోలో చూస్తున్నట్టు. ఆ తర్వాత దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర తరుగు వేసి, మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేకపోతే పాలల్లో కుంకుమ పువ్వు నానబెట్టి ఆ వాటర్ చల్లండి, మంచి కలర్ వస్తుంది బిర్యానీకి. రెస్టారెంట్లో ఈ విధంగా చేస్తారు.
ఇప్పుడు పొయ్యి మీద ఒక అట్ల ప్యానం పెట్టి అది హీట్ అయ్యాక దాని మీద ఈ బిర్యానీ పరిచిన పాట్ను పెట్టి మూత వేసి దాని మీద ఏదైనా బరువు పెట్టి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఆ తర్వాత లో ఫ్లేమ్ పెట్టి ఇంకో 10 మినిట్స్ దమ్ అవనివ్వండి. అంతే, తయారవుతుంది మన మటన్ దమ్ బిర్యానీ. గుమగుమలాడుతూ వీధి చివరి దాకా దాని వాసన గుమాలిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. ఆ రైస్ అంతా ఈ విధంగా చేస్తే పొడి పొడిలాడుతూ రెస్టారెంట్ టైప్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మటన్ కూడా అన్ని ఫ్లేవర్స్ పీల్చుకుని చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఈ పద్ధతిలోనే చేస్తారు. అంత యమ్మీ టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ఈ చికెన్ కర్రీ కాంబినేషన్లో ఈ మటన్ దమ్ బిర్యానీ ఆనియన్స్ కట్ చేసుకుని నిమ్మకాయతో తింటే దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. దీనికి కాంబినేషన్ రైతా కూడా చాలా బాగుంటుంది. పెరుగు చట్నీ కోసం ఉల్లిపాయలను వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఒక పచ్చిమిరపకాయ కూడా కట్ చేసుకొని, కొంచెం కొత్తిమీర వేసి దానిలో కొంచెం ఉప్పు, కొంచెం షుగర్ వేయండి. దానిలో టేస్ట్లన్నీ బ్యాలెన్స్ అయ్యి మంచి టేస్ట్ వస్తుంది పెరుగు చట్నీకి. ఇప్పుడు పెరుగు వేయండి. అంతే, తయారవుతుంది మన పెరుగు చట్నీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. షుగర్ వేయడం మట్టుకు మర్చిపోకండి. స్పెషల్ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా చికెన్ను మనకు కావాల్సిన పీసెస్లో కట్ చేసుకొని ఉప్పు వాటర్లో క్లీన్ చేసి ఒక దుక్కున పెట్టుకుందాం. ఇప్పుడు ఒక అర కేజీ చికెన్కు 3 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ సిరక వేసి గ్యాస్ మీద దాకపెట్టి దానిలో ఆయిల్ వేసి ఆ ఉల్లిపాయలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా, లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేద్దాం. నిదానంగా లో ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు క్లీన్ చేసిన చికెన్ను దాంట్లో వేయండి. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేసి పసుపు వేసి లో ఫ్లేమ్ పెట్టి మూత పెట్టండి. ఇప్పుడు మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఇప్పుడు చికెన్లో ఫుల్గా వాటర్ వచ్చేస్తాయి. ఈ టైంలో దాంట్లో కొంచెం సాల్ట్ వేయండి. వేసి మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టండి ఫ్లేమ్ని. ఇలా చేయడం వల్ల ముక్క చప్పగా ఉండదు, ఉప్పు ఫ్లేవర్లో పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత తీసి వాటర్ ఎగిరేదాకా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. వాటర్ అంతా ఎగిరాక ఇప్పుడు చికెన్లో కొంచెం పసుపు, కొంచెం ఇందాక కొంచెం ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకుని వేసుకోండి. ఉప్పు, కారం ఒక 4 స్పూన్స్ దాకా అడుతుంది హాఫ్ కేజీకి. కారం వేసి తగినంత వాటర్ వేసి మూత పెట్టండి.
ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టండి. హై ఫ్లేమ్ మటుకి పెట్టకండి, కూర టేస్ట్ రాదు. నేను చెప్పిన టేస్ట్ రావాలంటే ఏ టైంలో వేయవలసిన మసాలాలు ఆ టైంలోనే వేయండి. ఈలోగా మసాలాకు సిద్ధం చేసుకుందాం. కొద్దిగా అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవం మొగ్గ, లాలుక్కాయ, స్టార్ ఆనియన్ తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఈ రెసిపీస్కి మసాలాలు ఎప్పటికప్పుడే చేయండి, మంచి టేస్ట్ వస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టినవి వేస్తే ఆ టేస్ట్ రాదు. రోట్లో నూరుకున్నవి అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి. పూర్వం మన పెద్దలు రోట్లో నూరేవారు కాబట్టి అవి చాలా టేస్టీగా ఉండేవి. కట్టెల పొయ్యి మీద కూడా చేసేవారు, అవి చాలా బాగుంటాయి, చాలా టేస్టీ కూడాను. ఇప్పుడు కర్రీ ఇంకో 10 మినిట్స్లో అయిపోతుంది అనగా ఈ మసాలా పేస్ట్ని దాంట్లో వేసి లో ఫ్లేమే పెట్టండి. ఇంకా లో ఫ్లేమ్లో కూర దగ్గర కంటే ఎగిరేదాకా మగ్గనివ్వండి. నూనె పైకి తేరేదాకా దానిని ఉడకనివ్వండి. అంతే, ఫ్లేమ్ ఆఫ్ చేయండి. అంతే, తయారవుతుంది మన స్పెషల్ గ్రేవీ చికెన్ కర్రీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలు అన్ని ఫ్లేవర్స్ పట్టి చాలా జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. నేను చూస్తూనే నోరూరుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇవి వండినప్పుడు ఇట్లి వాసనలు వీధంతా గుమాలించకపోతే అడగండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా ఈ పద్ధతిలో ఇలా చేసి చూడండి రెసిపీస్, మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. పూర్వం మన పెద్దలు చేసే చికెన్ కర్రీ ముందుగానే మ్యాగ్నేట్లు అవి చేసేవారు కాదు, అందుకే అవి అంత టేస్ట్గా ఉండేవి. మీరు ఈసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, రుచి అదిరిపోద్ది. మీరు కూడా ఇలా ట్రై చేసి బిర్యానీ, చికెన్ కర్రీ రెసిపీస్ ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీన్ని తిన్నవారు ఎవరైనా అద్భుత అనవలసిందే. మీరు ఈ న్యూ ఇయర్కు ఇలా ట్రై చేయండి, అదిరిపోద్ది, మీకు మంచి మార్క్స్ పడతాయి. తిన్నవాళ్ళు ఎవరైనా వారెవా అనవలసిందే, అంత టేస్టీగా ఉంటాయి.